అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ ఒక ముఖ్యమైన వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేమిటి అంటే gurubalam. ఈ gurubalam అనేది గురువు శుభగ్రహం అయితే చాలా మంచిగా యోగాలు అయితే ఉంటాయి. అదే గురువు పాపగ్రహం అయితే కొన్ని నియమాలు చేస్తూ ఆ యొక్క పరిహారాలను మనం దానాల రూపంలోనూ దాంతోపాటుగా ఇలా దిష్టి రూపంలోనూ పోగొట్టుకోవాలి. ముందుగా దిష్టి అయితే ఎలాగ చేయాలి అని అంటే ఇలా ఒక కప్లో శనగలు తీసుకొని దాని మీద పసుపు కుంకుమ వేసి 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో ప్రతి గురువారము కూడా ఇలా తీయాలి. ఇలా దిష్టి తీసిన తర్వాత ఆ శనగలని ఇంటి బయట పెట్టేసి రావాలి. కప్పు తీసుకొని రావాలి, ఇది అలాగే పెట్టేసి రావాలి. దాంతోపాటుగా 1.25 కేజీ శనగలు బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వటం. దాంతోపాటుగా సాయిబాబా టెంపుల్లో కానీ, దత్తాత్రేయ టెంపుల్లో కానీ, లేదా దక్షిణామూర్తి టెంపుల్లో ఏదైనా ఒక గురువు టెంపుల్లోకి వెళ్ళి అక్కడ కూడా ఎల్లో ఫ్లవర్స్, ఎల్లో ఫుడ్ అంటే బనానా, మ్యాంగో, లెమన్ రైస్ ఇలాంటి ఎల్లో ఫుడ్ని దానంగా చేయటం, పనసకాయలు ఇలాంటివన్నీ కూడా ఎల్లో ఫుడ్ కదండి, అలా దానం చేయటం. దాంతోపాటుగా ఇలా ఎల్లో ఒత్తులతో 16 ఒత్తులతో దీపం అని చెప్తామన్నమాట. సో అలా దీంట్లో 16 ఒత్తులు తీసుకొని వాటిని ఒకటిగా చేసి ప్రతి గురువారము కూడా దేవుడి గదిలో పెట్టుకోవాలన్నమాట. దాంతోపాటుగా గురువు పాపగ్రహం అయితే చెప్తున్నాను. ఈ పసుపు ప్యాకెట్ని ఒక ప్యాకెట్ని తీసుకొని సాయిబాబా టెంపుల్లో కానీ, లేకుంటే ఏదైనా ఒక దక్షిణామూర్తి టెంపుల్లో కానీ, అలా గురువు టెంపుల్లో స్వామి పాదాల దగ్గర కానీ, లేకుంటే పంతులు గారి కానీ ఇచ్చేసి ఒక పసుపు ప్యాకెట్ని ఇచ్చేసి రావాలి. దాంతోపాటుగా ముందు రోజుని అంటే బుధవారం నైటే శనగలు నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకున్న శనగల్ని చక్కగా ఒక మాలలాగా చేసి 51, 108 ఇలాగా చేసి దాని తర్వాత వాటిని ఒక మాలలాగా గుచ్చి సాయిబాబా టెంపుల్లో మెడలో అయినా వేయచ్చు, ఇంట్లో అయినా కూడా వేయవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ డే వీటిని ఆవు కానీ బర్డ్స్ కానీ ఎవరు తొక్కని చోటును కానీ ఆ మాలని వెయ్యాలి. దాంతోపాటుగా వీటిని ఉడకబెట్టి పోపులాగా వేసి వీటిని మనము టెంపుల్లో డొనేట్ చేయాలి, ఆవుకు తినిపించాలి. ఇలా చేయటం వల్ల గురు గ్రహం అనేది పాపగ్రహం అనేది ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. ఒక క్యాన్సర్ వచ్చిందనుకున్నా, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకున్నా, ఇలాంటి వాళ్ళకి హెర్నియా, అల్సర్ అంటారు కదండి, అవన్నీ కూడా గురువు పాపగ్రహం అయితే అవుతాయి. ఎల్లో ఫుడ్ని ఇలా దానం చేయండి, ఈరోజు చాలా మంచిది. మీకు నెక్స్ట్ ఏ గ్రహం గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారంటే కామెంట్ చేయండి.